హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఎలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చేసి మీ విలేజ్కి వచ్చేస్తే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం పొట్టేళ్ళు అయితే మనకి టోటల్ పద్దెనిమిది పొట్టేళ్ళు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ పద్దెనిమిది పొట్టేళ్ళు వచ్చేసి మనకి జతల పరంగా కాకుండా మనకి లైవ్ వెయిట్తో ఇస్తామని చెప్తున్నారు బ్రదర్. మన వచ్చేసి మన అన్న జత జతల పరంగా కాకుండా లైవ్ వెయిట్తో అమ్ముతానని చెప్తున్నారు. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి మనకి నాలుగు వందల ముప్పై రూపాయలుగా చెప్తున్నాడు. ఇవి చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా, ఫైనల్ రేట్ అయితే మనకి ఫోర్ హండ్రెడ్ నాలుగు వందల రూపాయలకి అయితే ఫైనల్ రేట్ అయితే చెప్తున్నారు. కాబట్టి అన్న నెంబర్కి అనేది కింద రేట్లో కాల్ చేయండి, పూర్తి డీటెయిల్స్ అయితే అన్న చెప్తారు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తెలంగాణ సూర్యాపేట డిస్టిక్ కోదాడ దగ్గరలో అయితే ఉన్నాయి బ్రదర్. ఇది వచ్చేసి మనకి తెలంగాణ సూర్యాపేట డిస్టిక్ కోదాడకు దగ్గరలో అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఎవరైనా సరే మన ఛానల్లో జీవాలు చూసి కొనాలనుకునే వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళేసి ఆ జీవాల దగ్గరికి వెళ్ళేసి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకు వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూసామంటే ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. ఈ ఫోన్లో చూసి ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ అలాంటివి అయితే చేయొద్దు. నేను ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.